హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఆగస్టు పదిహేను గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, తిథి దశమి ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి ఏకాదశి, వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం జ్యేష్ఠ ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. యోగం వైధృతి మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు. కరణం గరజి ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి వణిజ సాయంత్రం ఆరు గంటల వరకు. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం నుండి మూడు గంటల యాభై ఒక నిమిషం వరకు. అమృతకాలం తెల్లవారుజామున మూడు గంటల యాభై ఒక నిమిషం నుండి ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు. ఈరోజు భారత స్వాతంత్ర దినోత్సవం. అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.